Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే రైతులకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎప్పుడో రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయి కదా, సో వాటిపైన వచ్చేసి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇప్పుడు నుంచి వచ్చేసి మనకైతే రైతుల ఖాతాలో ఏదైతే రైతు భరోసా డబ్బులు ఉన్నాయో అవి అయితే పడబోతున్నాయి. సో ముందుగా వచ్చేసి ఏ రైతులకైతే డబ్బులు అయితే వస్తాయి, దాంతోపాటు జిల్లాల వారీగా ఇస్తారని అయితే మనకైతే వార్త అయితే ఉంది కదా. సో ముందుగా వచ్చేసి ఏ జిల్లాలకైతే ఇస్తారో, దాంతోపాటు ఎందుకు ఇన్ని రోజులు ఆపడం అయితే జరిగింది, మనకు రావాల్సిన రైతు భరోసా ఎప్పుడో పెట్టుబడి సాయం కింద అందాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా ఎందుకు అందియలేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో పూర్తి వీడియోలో అయితే మాట్లాడుకుందాం ఇన్ఫర్మేషన్ని. మీకు రావాల్సిన డబ్బులు మీ ఖాతాలో ఎప్పటి నుంచి ఎవరు వస్తున్నాయని మీరైతే తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయి మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. కాబట్టి ఒక్కసారి లైక్ అండ్ అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతులు అయితే ఉన్నారో వాళ్ళకి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎప్పుడో గతంలో రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అందియలేదు. ఈ విషయం మన అందరికి రైతులకు తెలిసే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, ఏదైతే రైతులకి రైతు భరోసా డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు వచ్చేసి రైతుల ఖాతాలో అయితే జమ చేయడానికి అయితే మేమైతే వచ్చేసినాం. కాబట్టి ఇన్ని రోజులు ఆలస్యం అవడానికి ఒకటే కారణం అయితే ఉంది, అదే రైతు రుణమాఫీ. దీనికోసం దాదాపుగా ఏ ప్రభుత్వం చేయలేనంత రుణమాఫీ మేము ఒకేసారి చేసే 31,000 కోట్లు ఆ కూడా వచ్చేసి మనకైతే ఆగస్టులో అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి వారం ఉందో ఈ వారంలో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తా అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. మనకి రేపటి రోజున సోమవారం ఉంది కాబట్టి రేపటి నుంచి మనకైతే ఏదైతే ప్రణాళిక వాళ్ళైతే సిద్ధమైతే చేసుకున్నారో విడతల వారీగా మొదటి విడతగా 1 నుంచి 5 ఎకరాలు, అలాగే రెండో విడతగా 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులు అయితే ఉన్నారు కదా. సో వాళ్ళకి మాత్రం ఈసారి రైతు భరోసా డబ్బులు అయితే జమ చేస్తుంది. దాంతోపాటు ఎవరైతే కౌలు రైతులు అయితే రిజిస్ట్రేషన్ చేసి ఉంటారో వాళ్ళకు కూడా ఈసారి వచ్చేసి రైతు భరోసా డబ్బులు వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి మన తెలంగాణలో ఉన్న ప్రభుత్వం. సో వచ్చేసి మనకి రైతు రుణమాఫీ కూడా ఎవరికైతే కాలేదో వీడియో కింద కామెంట్ అయితే ఇచ్చేయండి. ఆ రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకైతే పడబోతున్నాయి కాబట్టి అవి ఇన్ఫర్మేషన్ కూడా మీకైతే చెప్తా కాబట్టి మీరైతే ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. అలాగే రేపటి నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చే సూచనలు అయితే ఉన్నాయి కాబట్టి మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.